సమాజ సంక్షేమానికి సంఘటన చాలా ముఖ్యమైనది. సంఘటన ఉండాలంటే మనుషుల మధ్య భేదభావాలు ఉండకూడదు. గుణములు, కర్మలు, స్వభావాలు అందరి ఒకే విధంగా ఉన్నప్పుడు మనుషుల మధ్య సంఘటన శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రపంచాన్ని ఒకటిగా చేయాలంటే ప్రపంచంలో మనుషులందరి వ్యక్తిత్వాలు ఒకే రకంగా ఉండాలి. ప్రతి మనిషికి మనిషికి మధ్య సామాన్య లక్షణాలు ఉంటాయి, విశేష లక్షణాలు ఉంటాయి. సామాన్య లక్షణాలు మనుషుల మధ్య సంబంధాన్ని పెంచుతాయి, సమాన భావాన్ని తీసుకొస్తాయి. విశేష లక్షణాలు మనిషికి మనిషికి మధ్య దూరాన్ని పెంచుతాయి. మనుషులలో ఉన్న సామాన్య లక్షణాలన్నీ పెంచినప్పుడు, సామాన్య లక్ష్యాలు లక్షణాలు అధికంగా ఉన్నప్పుడు మనుషులందరూ ఒకటిగా ఉంటారు. మనుషుల సామాన్య లక్షణం మానవత్వం. మానవత్వం అనే దాని ఆధారంగా మనుష్య జాతి అంటున్నాం. ఈ సామాన్య లక్షణాన్ని అంటే మానవత్వాన్ని అందరిలో కలిగించినప్పుడు మనుషులందరూ ఒకటిగా ఉంటారు. మనుషుల యొక్క మానవత్వం లేకపోవడం వల్లనే మనుషుల మధ్య భేదాలు ఏర్పడుతున్నాయి. మనిషి దగ్గర ఉండవలసింది మనిషి తత్వం. మనోర్భవ అంటుంది శాస్త్రం. మనుషుడవు కమ్ము. ఎవరినంటుంది? మనుషులనే. ఎందుకు? మనుషుల్లో మానవత్వం లేదు. శరీరం మనుష్య శరీరం అయితే సరిపోదు. కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, తల, కాళ్ళు, చేతులు మనిషిలానే ఉన్నాయి.
అవి ఆల్రెడీ ఉన్నాయి, అలానే పుట్టాం. మళ్ళీ శాస్త్రం మనుర్భవ అని ఎందుకంటుంది? మనిషి శరీరం ఉంది, కానీ మనిషి తత్వం లేదు. అందుకే మనుషుడు కమ్ము అంటుంది. భోజరాజు అంటాడు, మనుష్య రూపేణ మృగచ్చరంతి. మనుషులే కానీ మృగాల్లా ప్రవర్తిస్తున్నారు. ఆ మృగత్వాన్ని పోగొట్టడం కోసమే జ్ఞానం కావాలి, ధర్మజ్ఞానం కావాలి. మనుషులు ఏం చేయాలి, మనుషుడి గుణమేంటి, కర్మేంటి, స్వభావం ఏంటి అనేది శాస్త్రాలు చెప్తాయి. శాస్త్రజ్ఞానం లేనప్పుడు మనుషుడు తన ఇష్టమచ్చిన రీతి లోపల ప్రవర్తిస్తుంటాడు. ఎందుకంటే మనుషుడు స్వతంత్రుడు కదా. స్వతంత్రం వల్ల తనకేది నచ్చితే అదే చేస్తాడు. అది మానవత్వ పరిధిలోకి వస్తుందా రాదా అని ఆలోచించడు. శాస్త్రాధ్యయనం చేస్తే ఇది మానవత్వం, ఇది రాక్షసత్వం, ఇది దైవత్వం అనేది తెలుస్తుంది. మనుషుడు పశువుగా ఉండకూడదు, మనుషుడిగా ఉండాలి. మనుషుడిగా ఉండడం సహజం. ఈ సహజ లక్షణాన్ని అందరూ పెంచుకుంటే మనుష్య జాతి అంతా ఒకటిగానే ఉంటుంది. కులాలుగా, మతాలుగా, ప్రాంతాలుగా విడిపోదు. అందరికీ కావాల్సింది మానవత్వం. ఈ మానవత్వం అనే సామాన్య లక్షణాన్ని మనం పెంచగలిగితే అందరి గుణకర్మ స్వభావాలు ఒకటే అవుతాయి. అందరి గుణకర్మ స్వభావాలు ఒకటైతే మనుషులందరూ ఒకటిగానే ఉంటారు, సంఘటితంగా జీవించగలరు. మనుష్య జాతి సంఘటితంగా జీవించకుంటే సుఖానికి బదులు దుఃఖాన్ని అనుభవిస్తాం. సంఘటితం లేకుండా, అందరూ సమానంగా లేకుండా ఎప్పుడు కూడా సమాజంలో సుఖం ఉండదు. సమాజ సంక్షేమానికి ముఖ్యమైనది సంఘటితం. అందరూ ఒకే విధమైన లక్షణాలను కలిగి ఉండాలి. ఒకే విధమైన లక్షణాలంటే ఏవి? ఏ లక్షణాలు కలిగి ఉండాలి అంటే మానవ లక్షణాలను కలిగి ఉండాలి, మానవత్వాన్ని కలిగి ఉండాలి, శాస్త్రం చెప్పిన దాన్ని అనుసరించాలి.
ధర్మాన్ని అనుసరించాలి. ధర్మం అనే మానవుడి యొక్క సామాన్య లక్షణం ద్వారా మాల మానవులందరూ సంఘటితంగా ఉంటారు. మానవులందరూ సుఖాన్ని పొందగలరు. వ్యక్తిగతంగా లాభం జరుగుతుంది ధర్మం వల్ల, మానవ ధర్మం వల్ల. సామాజికంగా లాభం జరుగుతుంది. మనిషికి ఏదైతే భౌతిక ఆధ్యాత్మిక సుఖాన్ని ఇస్తుందో అదే ధర్మం. అదే ధర్మాన్ని అందరూ పాటించినప్పుడు అందరూ ఒకటిగా ఉంటారు, ఒకరికొకరు సహకరించుకుంటారు. వ్యక్తిగత అభివృద్ధి, సామాజిక అభివృద్ధి రెండు సాధ్యమవుతాయి. కనుక మనుషులందరినీ ఒకటి చేసే మానవ ధర్మాన్ని మనుషులందరూ అవలంబించాలి. నమస్తే.